ఇంకా మక్కాయికి అయితే కుక్కర్ అంటే భయం అంట, అందుకని చెప్పేసి అయితే కుక్కర్లో పప్పు అయితే పొయ్యిని పెట్టమని చెప్పి పిలిచింది. దాని నుంచి పిలుస్తా ఉంది. ఇవి అయితే మధ్యాహ్నం నానబెట్టిందంట శుభ్రంగా కడిగి, వీటిని కూడా కడిగి ఫిల్టర్ నీళ్ళేగా.
నేను మంచినీళ్ళు పోసి పప్పు కుక్కర్లో.
మక్కాయికి కుక్కర్ అంటే భయం అంట, మరి నాకు అర్థం కాదు. చాలా సార్లు అండి నువ్వు కుక్కర్లో ఎప్పుడు అనలేదా పప్పు?
నేను ఎప్పుడు వండానా? అందుకే మీ బావ నా పప్పు కుక్కర్ కూడా కొనిపిలా.
లేకపోతే మరి అత్త ఇచ్చిందిగా, మరి ఆ కుక్కర్లో ఏమన్నా?
అంటే కొన్ని కొన్ని కుక్కర్లో పేలుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నాకు భయం బట్టి వాడట్లే నిజంగా.
మా అమ్మ అయితే మూడు కుక్కర్లు తీసి మూడు బేల్ని. అసలు మా అమ్మ కుక్కరేదే అట్లా.
అందుకే నాకు భయం, లేకపోతే ఎప్పుడో బాగా ఎప్పుడో కొనేవాడు పప్పు కుక్కర్.
నాకు కుక్కర్ అంటే ఇదేం లేదండి, ఎప్పుడు జరిగేది అంటే జరుగుద్ది. కుక్కర్ నేను ఎప్పుడైతే కుక్కర్ మూత నేనే పెడతాను. మా ఇంట్లో కూడా మా అమ్మ అసలు పెట్టదు. కావాల్సిన అయితే మొత్తం వేసినండి. పచ్చిమిరపకాయలు నా కాడ వేస్తాను. గ్యాస్ అయిపోయింది కదా, పప్పు పొయ్యిని పెట్టమని అక్క. పప్పు అయితే పొయ్యిని వస్తుంది, బయట గాలి కూడా తోలుతా ఉంది. ఇంకా పొయ్యి మీద తంటాలు పడతాయి ఆడుంటుంది. మాత్రం బాగా అయితే మబ్బులు పట్టిందండి, చూసారు కదా. వర్షం వచ్చి వర్షం ఏంది వచ్చింది, తువరైతే రాలుతా ఉందన్నమాట. బయట అయితే సన్నగా ఇప్పుడు దాకా రాలిందండి. బట్టలన్నీ తీసేసాను మా అత్తమ్మలు అయితే. ఇంకా ఆదర్శ్ అక్షయ్ వచ్చేసి ఏడున్నారు ఉయ్యాల కాడ అయితే ఆడుకుంటున్నారు ఇద్దరు. ఆడొచ్చేసి మిషన్ అండి, ఇదే సౌండ్ ఎక్కువ, వాయిస్ కూడా వినపడదు. మా ఆశ్రీ అయితే నిద్రపోతుంది, బుడ్డమ్మాయి కూడా నిద్రపోతుంది. వీళ్ళు నిద్రపోయినప్పుడు ప్రశాంతంగా పనులన్నీ చేసేసుకోవాలా, లేకపోతే పని కూడా చేయనివ్వరు వీళ్ళైతే. అక్షయ్ హాయ్, ఆదర్శ్ హాయ్ హాయ్, ఏం చేస్తున్నా? అయ్యా అయితే పొయ్యిని పెట్టానండి. ఇంకా అదే విధంగా పనులన్నీ అయితే చేసేసుకోవాలి. ఇంకా అన్నం కూర కూడా అయితే వండాలి. ఇంకే వంట చేస్తాను ఏదే చేస్తాను అనేది మీకు అయితే చూపిస్తాను చూడండి. బయట వేసుకున్నానండి. ఇంకా తవ్వుకున్న తర్వాత ఇంకే పనులు చేసుకుంటాను, అన్నం కూర అనేది అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి అయితే మాత్రం అన్నం అయితే పొయ్యిని వేస్తున్నాను అనమాట. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. కర్రీ అయితే ఇంకా టమాటా కర్రీ అయితే చేస్తాను బావకైతే మాత్రం. ఇంకా టమాటాలు అయితే ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా బావకి టమాటా కర్రీ అయితే చేయాలా, నా కంచు పాడైపోతూ ఉంటే. సరేనండి, ఇంకా టమాటా ఆనియన్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరుకొచ్చాను. ఇంకా అమ్మాయి అయితే మాత్రం ఆడుకుంటుంది. ఇంకా అన్నం అయితే పొంగి వచ్చిందండి, అంతా పొంగిపోయింది. కూరగాయలు తెలుసుకుంటే చూడలేదు. ఎగ్ అయితే ఉడికిపోతూ ఉంది. ఇంకా బయట వాతావరణం చూపిస్తా. అమ్మాయి ఆడుకుంటుంది, అంటే పౌడర్ డబ్బా మూత వేసుకొని. ఇంకా చల్లటి గాలి అయితే ఇంకా బయట అయితే చల్లటి గాలి తోలుతూ ఉంది.
మా వదిన అయితే పనికి అయితే వెళ్ళి వచ్చింది అనమాట. చూపించాను కదండి మీకు, పైన బాల్ కొడుతుంది. ఇంకా అన్నం అయితే తింట. ఏందన్నా నువ్వు తింటలేదు?
రోజు తింటుంది.
నీకు పెట్టలా ఏది? మా అబ్బాయి అసలు సెల్లు పెట్టడం అసలు అండి. అక్షయ్ హాయ్ చదువుతాడు ముందు. హాయ్ ఆదర్శ్ ఎస్ బాబు. పిల్లలంతా ఏడానండి ఉండేది. వదిన అన్నం సీన్ అన్న అయితే ఇంకా పని పోయి ఫ్రెష్ అప్ అయ్యాడు అనమాట. మహేష్ బాబు బాయ్ చదువుతున్నాడు. పోదంటే నోట్లో మాటలు రావట్లా. పోదినయ్య బాయ్ కానీ నేను పోతున్నా, మా అమ్మాయి ఒక్కతే ఉంది. మూత అయితే ఇచ్చానండి, ఇంకా వాడుకుంటా ఉంది. ఇంక లేకపోతే అసలు పని చేసుకొని కన్నం వచ్చేసి ఉడుకుతుంది. ఇంకా అన్నీ కట్ చేసి పెట్టుకుని కర్రీ చేయాలి. బావకైతే ఆకలి అవుతుందంట. దొరికొస్తుంది, భయం లేదు బుడ్డమ్మకి. చేతిలోనే ఉందా? జల్లు కారుతుంది గబ్బిల్ల. ఓయ్ తీసుకో, దాంట్లో ఉంది, దాంట్లో ఉంది. అదిగో అదిగో
ఏ కూర?
టమాటో మీది సాంబారా?
ఏ కూర?
చికెన్.
అబ్బో, చికెన్ అంటూ మేము పడిద్ది ఇటు.
ఏడేసానో ఇటు దొరికి వచ్చింది. కదిలి మాకు నా దూరం ఎడుతుంది. అది ఆగి అది నోటి కాడ పెట్టి తీరా తిప్పి ఆ బుడుపు నోట్లో ఉండిద్ది.
ఇదిగో ఇదిగో. ఆ?
అప్పల పనే చేసుకొని ఇది అసలు. ఇది వచ్చేసి అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాం.
పని బాగానే చేసుకుంటున్నావురా.
ఏడితే చేయనిది అన్న ఆ పిల్ల ఏడవట్లే, ఏడితే చేయనిది పని. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, ఒక బాగా కొంచెం లైట్ పచ్చివాసన పోయేదాకా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అదేవిధంగా ఇంకా టమాటా వేసేసుకొని ఇంకా అది మా బాగా మగ్గిపోవాలన్నమాట అండి. టమాటా అయితే మాత్రం ఒక పక్క అమ్మాయి అని చెప్పేసి అయితే గబగబా చేస్తూ ఉన్నాను. టమాటాలు అయితే నీరు పోయకూడదండి, ఇంకా ఆయిల్లోనే మగ్గుతాయి కాబట్టి ఇంక మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఓ పక్క అయితే అన్నం అయితే పొయ్యిన పెట్టానండి. ఇంకా బాగా ఆకలి అవుతుంది అనేసరికి అయితే ఇంకా అన్నం అయితే ఇంకా ఉడికిపోయింది అనమాట బాగానే. ఇంకా కొంచెం నీరు ఉంది, నీరు దిగేదాకా అయితే ఇంకా దాని మీద కూడా మూత పెట్టుకుంటే సరిపోయిద్దని. టమాటా మగ్గిన తర్వాత చూద్దాం. సరేనండి, తగినంత పసుపు అయితే వేసుకుందాం.
సరిపడంత ఉప్పు, ఇంకా పసుపు ఉప్పు అయితే వేసుకొని మొత్తం కలిదిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం. మగ్గిన తర్వాత అయితే కారం వేసుకుందాం. ఒకటే ఏడుపండి వంట చేస్తుంటే, అందుకని చెప్పేసి అయితే దాంట్లో కారం వేసి ఎగ్గు కూడా వేసాను. తొక్కు అయితే వలిసేసి మా చిన్న ఆమె ఒకే ఏడుపు కదా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు నువ్వు? ఏడవచ్చు మమ్మీ పని చేసుకుంటే ఏడవకూడదు, బ్యాడ్ గర్ల్. ఓకే సరే కదా. ఇంకా తగినంత కారం, అలానే మొన్న ధనియాలు జీలకర్ర ఫ్రై చేసేసి పొడి చేసి పెట్టేసుకున్నానండి. కా తుక్కు తుక్కు ఏ మసాలాలు ఆ మసాలాలు గరం మసాలా వేసుకునే బదులు ఇదే సరిపోయిందని చెప్పేసి అయితే మొత్తం అయితే వేసేసాను అనమాట. ఇదైతే గుడ్ అండి. ఇంకా బాగా ఒక్కడికి నేను తినకూడదు, ఇంకా అమ్మాయి కొంచెం లైట్గా తగ్గిపోయింది పూర్తిగా అయినా ఉంటే మంచిదని చెప్పేసి బాగా ఒక్కడికే చేసాను. చూసారు కదండి ఏ విధంగా పెట్టేసుకుంటుందో, బాగా తెలియదు. మా అమ్మాయి అస్సలు ఏడవదు అంటారు, తిక్క నూకిందంటే మాత్రం ఎత్తుకున్నదాకా ఏడిసిద్ది, తిక్క తిక్క నూకితే మాత్రం. మొత్తం అయితే చేయటం అయితే అయిపోయిందండి. ఇంకా బావ అయితే అన్నానికి అయితే వచ్చేసాడనమాట. తెస్తుంటే నా నిండా సిమెంట్ ఉంది, ఇంకా అంటే ఆకలి అవుతుందని చెప్పేసి పెందలాడే పెట్టేశాను. ఇంకా నన్ను తీయొద్దులే అన్నాడు, ఇంకైనా కానీ చెప్పేసి అయితే తీస్తున్నానండి. ఇంక ఎగ్ అలానే ఇక టమాటా ఎత్తుందంటే ఉదయం దోసకాయ చేశాను, అసలు ఏం బాగాలేదు అన్నాడు. అందుకని చెప్పేసి ఇప్పుడు ఎగ్ అన్న టమాటా వేసి చేస్తే బాగుందని చెప్పి సూపర్ అని చెప్పాడు.
మా వదిన అయితే చిన్న పిల్లలాగా.
హాయ్ ఫ్రెండ్స్, పొద్దు నుంచి పని చేసి చేసి గోళ్ళు నొప్పులు వస్తున్నాయి ఫ్రెండ్స్.
అందుకని ఉయ్యాల ఊగుతుంది ఫ్రెండ్స్ తగ్గటానికి.
అందుకని ఉయ్యాలవుతున్నా వేద్దామా?
మన అయితే దమక్క అంది. నిస్సి హాయ్ చెప్పు. అనుష వదినోళ్ళు వచ్చారనమాట. నిస్సి వచ్చి నేను హాయ్ చెప్పమంటే
వాళ్ళు చెప్పదు.
ఇప్పుడు బో శుభ్రం తెలుసా, మెట్లు కూడా చేయబెట్టలే, పిల్లల్ని కూడా పెట్టిన ఇట్లా పండి పండి ఇంట్లో పండి అని అంటుంది.
శుద్ధిగా వస్తా పిల్ల.
నీళ్ళు పోసింది తెల్ల చెమట పడితే పదింటికైనా పదకొండింటికైనా పోపించుకునే దానికి.
నీ ఎడకు వచ్చింది కెమెరా ఏడ పెట్టావు?
ఏది మా అమ్మ వచ్చేసి అయితే అత్తకాడుంది.
ఏమైనా వంగి పది చూడు, అటండి చూడు, హాయ్ అని చెప్పు.
ఓంది వేలంతా జుగ్గు పెట్టిందిగా చూడదు.
మీరంతా.